అందరికీ నమస్తే, నేను సైదే మామిడి, ఎస్ మైక్ ఛానల్. ప్రభుత్వం గురించి కానీ ప్రజల గురించి కానీ నా దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ అయినప్పుడు నేను ఒకే ఒక మనిషికి అడిగిపోతాను. నాకు తెలిసి ఇది రిపీట్ ఇంటర్వ్యూ, బట్ ఈ ఈ రిపీట్ ఇంటర్వ్యూ ఇంకా పది సార్లు కాదు, ఇంకా వంద సార్లు చేసినా కూడా బోరు నాకు అనిపించదు, మీకు అనిపించదు. ఈ రిపీట్ ఇంటర్వ్యూ అనేది ఎన్ని సార్లు చేసినా బ్లాక్ బస్టర్ అవుతుంది. సో ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి మోతే మండల congress party అధ్యక్షులు కీసర సంతోష్ రెడ్డి గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను.
ఆహా నామవరం గడ్డ మీద పుట్టిన పులి బిడ్డడో, పరిపాలన తెలిసినోడు మన ముందుకు వచ్చరో, ఇప్పుడు జనములోన మెదిలినట్టి వాడురో, ఆహా రామిరెడ్డి విజయమ్మల కలల పంట అన్నరో.
congress ప్రభుత్వం వచ్చింది, అధికారాన్ని మంచి ఎంజాయ్ చేస్తున్నారా?
అది ప్రతిపక్షాల ఆరోపణ తప్ప
అసలు ఉత్తమ్ పద్మావతి గారు ఎమ్మెల్యేనే కాదు, గట్టిగా మాట్లాడితే పేరు ఫోటో ఉత్తమ్ పద్మావతి గారు, కానీ షాడో ఎమ్మెల్యే కోదాడకు వేరే ఉన్నారు అని అంటారు. ఎవరు ఆ షాడో ఎమ్మెల్యే?
షాడో ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆడ మనిషి మీద ఇట్లా అబండాలు వేసి అనాలోచితంగా మాట్లాడడం బట్టే నియోజకవర్గ ప్రజలు యాభై ఎనిమిది వేల మెజార్టీతో ఓడగొట్టారు. ఇంకా నువ్వు పదహారు నెలలు కాలేదు, ఆడ మనిషి మీద అట్లా అడ్డగోలుగా మాట్లాడితే ఏమన్నా అర్థం ఉందా? ఇంకా మేము డోర్లు కనుక బార్ల తీస్తే నీ వెనక ఉన్న వ్యక్తులు కూడా ఉండరు. ఈ నలుగురైదు బ్యాచ్ ఉంటది కదా, వాళ్ళు కూడా ఉండరు. నీ ప్రవర్తన మార్చుకొని
కీసర సంతోష్ రెడ్డి గారు బర్త్డే ఏంది అసలు? ఒక ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ రేంజ్ లా దాదాపు ఒక పదిహేను వందలు పదహారు వందల బైకులు, యూత్ అంతా ఏంది? ఎంత డబ్బు ఇచ్చిరన్నా వాళ్ళందరికీ మీరు?
నా పుట్టినరోజు అంత ఘనంగా చేస్తా నేను కూడా అనుకోలే, నాకు ఆలోచన లేదు, మనం ఎప్పుడు అట్లా చేసుకోలే కూడా. నేను పైసలు పోగొట్టుకున్నా కానీ వీళ్ళను సాధించుకున్నా, సంపాదించుకున్నా అనేది అనుకున్నా. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఆస్తులు పోయినా కానీ ఆస్తులను సంపాదించుకున్నా.
మీ వెనకాల ఎలిగేషన్ పెట్టుకున్నారు వాళ్ళకు దమ్కి ఇద్దానికి, వాళ్ళు బెదిరిద్దానికి ఈ రేంజ్ లో బర్త్డే అంటే నీ దమ్ము చూపిస్తున్నావు అన్న ఎవరికన్నా?
సంతోష్ రెడ్డి దమ్కి ఎవ్వరికీ అవసరం లేదు. సంతోష్ రెడ్డి దమ్ ఏందో వాళ్ళకి తెలుసు.
కీసర సంతోష్ రెడ్డి గారి మీద సొంత పార్టీ వాళ్ళే, మీ పార్టీ వాళ్ళే ఎందుకు ఇంత ఎలిగేషన్ తీసుకొస్తారు? ఏంది వర్గాలు ఏంది? ఎన్నడు బాగుపడుతుంది congress party?
వాళ్ళకు పెత్తనం ఇస్తేనే వాళ్ళకి నడుస్తేనే ఒక లెక్క.
మీ congress వాళ్ళు మీ కిందనే మీరే కర్రలు పెట్టుకుంటారు.
వాడు ఓడు ఏసీ లంగ బయటికి వెళ్ళాడు, వాడు ఊర్లంగ బయటికి వెళ్ళాడు, వాడు వాడు ఓడు అవుతుంది అట్లా.
ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, రాజీవ్ శక్తి పథ పథకం రావాలన్నా కూడా ఆయనకు సిట్టింగ్ లేకియాలి, మంచిగా ఆయన దగ్గరికి పోవాలి, ఆయనకి మొత్తం రాజభోగాలు చేపించి ఆయనకు దావత్ అన్ని ఇవ్వాలి, లేకపోతే డబ్బులు అన్న ఇవ్వాలి. లేకపోతే ఈ congress ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు రావు, రాజీవ్ శక్తి లోన్లు రావు.
congress party నికార్సైన కార్యకర్త అసలు పనులు చేయడు.
తులం బంగారం అడిగినా డబ్బులు లేవు అంటారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలంటే డబ్బులు లేవు అంటారు. అండ్ పెన్షన్ నాలుగు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇవ్వండి అంటే డబ్బులు లేవు అంటారు. కళ్ళం వల్ల ఐకేపీలల్లా రైతులు ఒడ్లు పోసి మీరు ఇన్ని రోజులు కొనకపోతే వర్షాలకు తడిసి మొలకలు ఎత్తి రైతులు అట్లా ఒడ్లు రోడ్ల మీద పోసుకొని బాధపడుతుంటే congress ప్రభుత్వం మాత్రం మంచిగా అందాల భావనలు పట్టుకొని వచ్చి తెల్లగా ఉన్న వాళ్ళని పట్టుకొచ్చి ఆ దేశాలు ఈ దేశాలు తీసుకొచ్చి వందల కోట్ల డబ్బులు వృధా చేస్తుర్రు.
మీరు అంటే అందాల పోటీల మీద పడుతూ
కేటీఆర్ గారు బర్రాబర్ వార్నింగ్ ఇస్తుండ్రు, అందరి పేర్లు రాసుకుంటున్నాం, వస్తుంది గవర్నమెంట్, ఒక్కరిని కూడా వదిలే సమస్య లేదు, గుర్తుపెట్టుకోరి అని బర్రాబర్ వార్నింగ్ ఇస్తుండ్రు.
ఫస్ట్ మీ ఇల్లు చక్కగా పెట్టుకోరి, తర్వాత దేశం గురించో రాష్ట్రం గురించో మాట్లాడుతారు. ఫస్ట్ మీ ఇంట్లో మూడు ముక్కలు ఆట నడుస్తుంది. మళ్ళీ మా congress అంటే congress party ఇది వ్యవస్థ, ఇది మీలకు కాదుగా, చిన్న పార్టీ మీది.
చిన్న పార్టీకి పది పది సంవత్సరాలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టింది కన్నా
వాని గొప్పతనం కాదు, మా చెడగంతనం వల్ల మా గొడవల వల్ల వాడొచ్చిండు.
డబ్బులు లేవని పథకాలు లేట్ చేస్తారు. పథకాలు లేవడంలో congress ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ప్రజల్లో వీళ్ళకి వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్లకు ఎలక్షన్లకు పోవడానికి congress వాళ్ళకు ధైర్యం చాలట్లేదు.
భయం ఎక్కడిది ఇంకా నీకు? వాడు వాడు వన్ సైడ్ కదా. congress party భయపడి ఉంటుందా ఎప్పుడన్నా? ఉందా? అవుతుందా? మంచి మంచి ఎంఐఎంలో చూసి
మోతే మండలంలో ఈ వర్గపోరు ఎప్పుడు తగ్గుద్ది?
నిద్ర పెట్టడం లేపొచ్చు, నటించడం లేపలేము. వాళ్ళు చిటికలు వేసుకున్న పేరు పార్టీలు మారేటప్పుడు congress ఖతం చేస్తామని ఏం లేదు. కొంతమంది రిటర్న్ వచ్చారు, ఆడ వాళ్ళు ఖతమయ్యారు.
సంతోష్ రెడ్డిని అంత పర్సనల్ గా వ్యక్తిగతంగా ఎందుకు టార్గెట్ చేసారు మిమ్మల్ని?
అడ్డా ఉన్నా నేను.
ఇదే ముదిరితే మీకు థ్రెట్ కూడా అయింది కన్నా.
ఇప్పుడు నేను పాతిక సంవత్సరాల క్రితమే భయపడలే. అదే ఒక ఒక శత్రువుతోనే నేను భయపడలే, ఒక సిస్టమ్ శత్రువుతోనే. వీళ్ళకెట్ట భయపడతా, చెప్పు సపోర్ట్ చేసి ఊరికెట్టోళ్ళకు కూడా భయపడతాను నేను. ఈ రకంగా
అంటే ఈరోజు నిన్ను వ్యక్తిగతంగా విమర్శించే స్థాయికి అంత డేర్ చేసిరంటే నిన్ను వ్యక్తిగతంగా ఏదన్నా చేసేంత స్థాయికి కూడా ఆలోచించవచ్చు కదా.
ఇరవై సంవత్సరాల క్రితం సంతోష్ రెడ్డి అయితే ఇప్పుడు వేరే తిరుగు ఉండు. నేను మా సారు మేడం కోసం ఆగాగు పగ్గాలట పడితే నేను ఆగినా.